నమస్తే, this is Shaurya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, శివాజీ గారికి సంబంధించి నిన్న మహిళా కమిషన్ దగ్గర ఆయన అటెండ్ అవ్వడము, అలాగే అసలు లోపల ఏం జరిగింది అనేది ఆయన జస్ట్ అంటే క్షమాపణ చెప్పాను, ఇంకొకసారి రిపీట్ అవ్వదు అని, ఇంకా మిగిలిందంతా కూడా ఆయన వెనక ఏదో కుట్ర జరుగుతుందని చెప్పారు. అంటే ఇన్డెప్త్గా లోపల అసలు ఏం మాట్లాడారు, వాళ్ళు ఏదైనా వార్నింగ్ లాంటిది ఏమైనా ఇచ్చారా, నోట్ లిఖితపూర్వకంగా ఇచ్చారు అని అన్నారు, ఏం తీసుకొని ఉండి ఉంటారు?
జనరల్గా మహిళా కమిషన్ రెండు రకాలుగా పనిచేస్తుందండి. ఒకటి సుమోటోగా పనిచేస్తుంది. అంటే ఎక్కడైనా మహిళలకి వ్యతిరేకంగా ఎవరైనా బిహేవ్ చేసినా లేకపోతే ఏదైనా జరిగినా, మహిళలకి అన్యాయం జరిగినా వాళ్ళు సుమోటో అంటే ఎవరు కంప్లైంట్ ఇవ్వకుండానే వాళ్ళే స్వతంత్రంగా దాని మీద విచారణకి ఆదేశించవచ్చు, డీజీపీ లాంటి వాళ్ళని నివేదిక అడగచ్చు, ఇవన్నీ చేయొచ్చు. కాకపోతే వాళ్ళకి ఎగ్జిక్యూషన్ పవర్ ఏ ఉండదు, అంటే శిక్షలు వేయడం కానీ ఇంకోటి ఏమి ఉండదు.
ఓకే.
రికమెండ్ చేయగలరు వాళ్ళు. రెండవది, ఎవరైనా కంప్లైంట్ ఇస్తే పర్టికులర్గా ఆ కంప్లైంట్ మీద వాళ్ళు స్పందిస్తారు, నోటీసులు ఇస్తారు. ఎవరి మీద అయితే కంప్లైంట్లు ఇచ్చారో వాళ్ళని పిలిపించి వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ అడుగుతారు. దాంతో సాటిస్ఫై అయితే వదిలేస్తారు, లేదంటే వాళ్ళ మీద చర్యకి గవర్నమెంట్కి రికమెండ్ చేస్తారు. సో జనరల్గా మహిళా కమిషన్ అయినా, హ్యూమన్ రైట్స్ కమిషన్ అయినా, ఎస్సీ ఎస్టీ కమిషన్ అయినా ఇవన్నీ చేసే బ్రాడ్గా ఇదే. దీనివల్ల ఏమవుతుందంటే కొంత జవాబుదారీతనం అనేది కొంతవరకు ఉంటుంది, అంతకంటే ఎక్కువ కూడా వాటికి పవర్స్ ఏమి ఉండవు. అయితే ఇక్కడ నేరెళ్ళ శారద గారు కొంత ప్రోయాక్టివ్గా ఉంటారు. మామూలుగా ఏది జరిగినా స్పందిస్తారు.
అవును, ఆవిడ కాలేజెస్ హాస్టల్స్ మీద కూడా చాలా గట్టిగానే
మనకి ఆంధ్రప్రదేశ్లో అది పెద్దగా కనబడదు. ఇక్కడ ఈమె చాలా ప్రోయాక్టివ్గా ఉండడం, వెళ్ళడం, విజిట్ చేయడం, హాస్టల్స్, కాలేజీల్లో మహిళల అమ్మాయిల మీద ఏం జరిగినా కూడా వెళ్ళి మాట్లాడడం, ఇవన్నీ కొంత భరోసా, బాధితులకు భరోసా ఇస్తాయి.
స్ట్రాంగ్ ఉంటారు. అవును.
బాధించిన వాళ్ళకి కొంత భయం కూడా ఉంటుంది. అంటే మహిళా కమిషన్ పిలిచింది అంటే. శివాజీ కూడా అదే జరిగింది. యాక్చువల్గా శివాజీ సారీ చెప్పాడు. సారీ చెప్పినా కూడా తన మెయిన్ వ్యాఖ్యలను అయితే ఆయన ఉపసంహరించుకోలేదు. ఆయన వ్యాఖ్యలు ఆ బూతు పదాలు రెండు వాడాడు, వాటిని మాత్రం నేను ఉపసంహరించుకుంటున్నానని చెప్పాడు. నిజానికి బట్టలు ఫుల్గా వేసుకోవాలి అనేది ఒక అభిప్రాయం, అది చెప్పడం తప్పు కాదు. శివాజీ చెప్పినా ఎవరు చెప్పినా తప్పు అయితే కాదు, అదే ఆయన అభిప్రాయం. దాన్ని వ్యతిరేకించే వాళ్ళు వ్యతిరేకించవచ్చు. బట్టలు నువ్వు చెప్పినట్టే ఎందుకు వేసుకోవాలి, మా కంఫర్టు, మా సౌకర్యం, లేకపోతే మా అవసరాలు. ఇప్పుడు కొంత ఫ్యాషన్ ఇండస్ట్రీ, సినిమా ఇండస్ట్రీ, కొన్ని రకాల ఫర్ ఎగ్జాంపుల్ హోటల్స్ ఉంటాయి, 5 స్టార్ హోటల్స్ ఉంటాయి.
ఆన్ స్క్రీన్ ఇండస్ట్రీస్.
అక్కడ ఒక డ్రెస్ కోడ్ ఉంటుంది.
అవును.
అక్కడ నేను చీరలే కట్టుకుని వెళ్తా అంటే ఆ హోటల్లో వాళ్ళు అలో చేయకపోవచ్చు. కొన్ని చోట్ల కొన్ని రకాల డ్రెస్ కోడ్లు ఉంటాయి. అట్లాగే సినిమా ఇండస్ట్రీలో అందరికీ తెలుసు, కొత్తగా ఏం కాదు. ఇప్పుడు ఈయన చెప్పే సావిత్రి వీళ్ళ మీద కూడా ఆ కాంటెంపరీగా చూసుకున్నప్పుడు మనకు ఆ పత్రికలు చూస్తే, మేము అప్పుడు రీసెర్చ్ ప్రాజెక్ట్ చేసాం, ఆ పత్రికలు తీస్తే వాళ్ళని అశ్లీలం అన్నారు.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ బాలనాగం అనుకుంటా, బాలనాగంలో నాగేశ్వరరావు వెంటబడే ఎస్ వరలక్ష్మి ఇంతకంటే అశ్లీలం లేదని రాశారు అప్పుడు పత్రికలు.
ఉమ్, ఉమ్,
1948 ఆర్టికల్ ఉంది, ఈ సినిమాల్లో అంతా ఫుల్ అశ్లీలం అని ఒక ఆవిడ ఆర్టికల్ రాసింది.
ఉమ్,
అంటే ప్రతిసారి కాంటెంపరీ సినిమాల్లో అశ్లీలం అనేది ఆ సమాజానికి కనిపిస్తూ ఉంటుంది, ఆ సమాజంలో కొంతమందికి.
ఉమ్.
అలాగే మార్పు అనేది వచ్చింది. ఇప్పుడు ఇవాళ ఇంతకుముందు దుపట్టా వేసుకునేవాళ్ళు, ఇవాళ దుపట్టాలే లేవు కదా అసలు, ఆల్మోస్ట్ లేవు.
అవును. అవును. అవును.
దాన్ని ఎవరు కూడా పెద్దగా ఇది చేయట్లేదు.
అవును.
అట్లాగే డ్రెస్ కోడ్లో కూడా తేడాలు వచ్చేసి, ఎందుకంటే గ్లోబలైజేషన్ వచ్చినాక ఆ ప్రభావం పడిపోయింది.
ఉమ్, అవును.
ఇక్కడ చాలామంది నీతులు మాట్లాడే పిల్లలు కూడా అమెరికాలో చదువుకుంటుంటారు, వాళ్ళు మళ్ళీ అక్కడ అమెరికన్ లైఫ్ స్టైల్లో ఆ స్టాండర్డ్స్లోనే బట్టలు వేసుకుంటారు.
అవును. ఉమ్,
కాబట్టి దీంట్లో అనేక అంశాలు ఉంటాయి. మార్కెట్ ఉంటుంది, ఫెడరలిజం ఉంటుంది, తర్వాత జియోగ్రఫికల్ ఇది ఉంటుంది, అంటే ప్రాంతం బట్టి ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు బాగా చల్లటి ప్రదేశాలు అమెరికాలో చలికాలం కావచ్చు, కెనడా కావచ్చు, ఇలాంటి దేశాల్లో నేను స్లీవ్లెస్ వేసుకుని లేకపోతే హాఫ్ ఇవి వేసుకుంటా అంటే కుదరదు, ఫుల్గా వేసుకోవాల్సిందే, ఎందుకంటే అక్కడ ఉండలేరు కాబట్టి.
చలికి ఉండలేరు కాబట్టి. <laughs>
కాబట్టి అనేక అంశాలు డ్రెస్ దీని మీద ఉంటాయి.
అవును. ఉమ్,
కాకపోతే ఇది ఏంటంటే బ్లాంకెట్ స్టేట్మెంట్, స్త్రీలందరూ ఫుల్గా కప్పుకోవాలి.
ఉమ్,
అది కూడా ఎందుకు కప్పుకోవాలని చెప్తున్నాడు శివాజీ, మగవాళ్ళని అట్రాక్ట్ చేస్తే మగవాళ్ళు టెంప్ట్ అయ్యి మీకే ప్రాబ్లం మగవాళ్ళ నుంచి అని చెప్పాల్సింది ఎవరికి, మగవాళ్ళకి.
ఉమ్,
అరే మీరు టెంప్ట్ అయితే మూసుకొని ఉండండి కానీ వాళ్ళ మీదకి వెళ్ళకండి, వెళ్తే తప్పది అని మగవాళ్ళకి చెప్పాలి. కానీ అంటే విక్టిమ్స్దే తప్పు, రేపుకు గురైన వాళ్ళదే తప్పు. ఇది ఎలాగ ఉందంటే రేపిస్టు ఒకటి చెప్పాడు దిశ కేసులో, అది కూడా ఇప్పుడు వైరల్ అవుతుంది, నా ఆర్జీవి కూడా ప్రమోట్ చేశాడు.
ఉమ్. అవును.
అతను ఏమంటున్నాడు, 9:30 తర్వాత అమ్మాయిలు బయటికి రాకూడదు, మంచి అమ్మాయిలు బయటికి రారని అతను చెప్తున్నాడు. వస్తే వాళ్ళని రేప్ చేయొచ్చు అన్నట్టుగా చెప్తున్నాడు. అంటే రేప్ చేసింది మా తప్పు కాదు, రేప్ చేయించుకున్న వాళ్ళ తప్పు, అర్ధరాత్రి వాళ్ళకేం పని స్త్రీలకి అని వాడు అంటున్నాడు. దానికి శివాజీ వ్యాఖ్యలకి పెద్ద తేడా లేదు. అంటే అలాంటి డ్రెస్ వేసుకొని పోయిన వాళ్ళే కదా పడినారని. నిజానికి ఎలాంటి మరి సమంత మామూలుగానే వెళ్ళింది, ఆమె మీద ఎందుకు పడ్డారు? సినిమా వాళ్ళ మీద సెక్యూరిటీ లేకపోతే జనం పడ్డం అనేది కామన్.
ఉమ్.
పూరి జగన్నాథ్ చెప్పాడు, మా ఆడవాళ్ళ మీద కాదు మా మీద కూడా పడి ఎక్కడంటే అక్కడ పిసికేస్తారు గిచ్చేస్తారని పూరి జగన్నాథ్ కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు.
అవును. వాళ్ళకి కూడా గీసిపోతూ ఉంటాయి సార్ లాగేటప్పుడు.
వాళ్ళు ఎందుకంటే ఒక సినిమా అనేది ఒక గ్లామర్ కాబట్టి వాళ్ళు రియల్గా చూడాలనుకుంటారు.
ఉమ్.
చాలామంది అమ్మాయిలు ప్రభాస్ని హగ్ చేసుకోవాలా, ముద్దు పెట్టుకోవాలని ఉందని ఫోటోలు ఇది పోస్టులు పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు.
అవునవును. <laughs> అవును.
మహేష్ బాబు కావచ్చు, నాగార్జున కావచ్చు, ఇలా ఇది ఎప్పటి నుంచో ఉన్న కల్చర్ ఇది.
అవును.
కాబట్టి సెక్యూరిటీ లేదు అక్కడ అనేది చెప్పాలి. అలాగే మగవాళ్ళకి కూడా చెప్పాలి తప్ప నువ్వు స్త్రీలకంటే మీరు ఇలాంటి బట్టలు వేసుకోవడంలే రేపులు జరుగుతున్నాయని ఆయన గరికపాటి కూడా అదే సెన్స్తో చెప్పాడు.
ఉమ్,
అంటే 50 ఏళ్ళవాడికి నాకే మూడు వస్తుంది, ఇంక మామూలు కుర్రాళ్ళకి రావా, కాబట్టి మీది నా ఇష్టం, మన హక్కు బట్టలు వేసుకోవడం అంటే వాడి హక్కు అన్నట్టుగా మాట్లాడాడు. అంటే వాడి హక్కు రేపు చేయడం వాడి హక్కు. ఫస్ట్ ఆఫ్ ఆల్ లీగల్గా ఇది చల్లదు.
అవును.
లీగల్గా ఎవడైనా రేప్ చేస్తే ఫలాని బట్టల వల్ల నేను రేప్ చేశానంటే ఇక్కడేం చల్లదు. రెండోది, డేటా చూసుకున్నప్పుడు మంచి బట్టలు వేసుకున్న వాళ్ళని, చీరలు కట్టుకున్న వాళ్ళని కూడా రేపులు జరుగుతున్నాయి. మూడోది, 97% రేపులు తెలిసిన వాళ్ళు బంధువులే చేస్తున్నారని డేటా చెబుతున్న అంశం.
అవును.
ఇవేవీ లేకుండా ఎమోషనల్గా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో అనేక అంశాలు ఉన్నాయి. సో శివాజీ మొత్తానికైతే ఆల్రెడీ సారీ చెప్పాడు ఆయన. ఇక్కడ కూడా సారీ చెప్పాడు. ఇక్కడ కూడా ఏం సారీ చెప్పాడు? ఆ పదాలు, రెండు పదాలు దొర్లాయి అనేది మాత్రమే ఆయన సారీ చెప్పాడు, వ్యాఖ్యలకి సారీ చెప్పలేదు. సో అట్లాగే పాత వీడియోలో కూడా శివాజీ మీరు ఎందుకు రెచ్చగొడతారు అన్నట్టుగా కూడా మాట్లాడాడు. శివాజీది ఏంటంటే ఫీడల్ భావాలు, ఫీడల్ భావాల్లో మగవాళ్ళు ఏంటంటే స్త్రీలు వాళ్ళు అనుకున్నట్టు బట్టలు వేసుకొని ఉండాలి, మగవాళ్ళు ఎలాగైనా ఉండొచ్చు. మగవాళ్ళు చాలామంది, నేను మొన్న కూడా చెప్పాను, మాట్లాడితే షర్ట్ ఇప్పేస్తున్నారు. ఎందుకంటే హీరోలంతా సిక్స్ ప్యాక్లు కాబట్టి ఈ సిక్స్ ప్యాక్లు చూపించాలని అవసరం లేకపోయినా షర్ట్లిప్పి పాటల్లో తిరగడం, కావాలని బట్టలు లేకుండా కనబడడం, ఎందుకంటే వాడు సిక్స్ ప్యాక్ చూపించాలి కదా జనాలకి, ఇవన్నీ చేస్తున్నారు.
అవును. అవును.
మరి అమ్మాయిలకి అది సెలెక్టివ్గా ఉండదా? ఖచ్చితంగా అమ్మాయిలకి కూడా ఉంటుంది. కాకపోతే అమ్మాయిలు అబ్బాయిలాగా మీదకి వెళ్ళి పై దూకడం అనేది జరగదు.
అంటే బయట అట్లా బయట అలా ఉండొద్దు అనేది వాళ్ళ అభిప్రాయం సార్.
అదే బయట కూడా ఆ మగవాళ్ళు చూస్తే చాలామంది అలాగే తిరుగుతున్నారు, పొట్టి పొట్టి నిక్కర్లు వేసుకొని.
జనరల్ పబ్లిక్ <laughs>
ఈవెన్ బయట బైకుల్లో చూస్తే చాలామంది అబ్బాయిలు కూడా అలాగే ఉంటారు. ఇప్పుడు జిమ్కి వెళ్తాము, జిమ్లో అబ్బాయిలంతా పొట్టి నిక్కర్లు వేస్తారు. అదే పొట్టి నిక్కర్ అమ్మాయి వేసుకుని వస్తే మాత్రం అందరూ అమ్మాయిని చూడడం ఇవన్నీ ఉంటుంది. సో ఇదేంటంటే అబ్బాయిల్లో సహజంగా అమ్మాయిల సెక్సువాలిటీ పట్ల ఉండొచ్చు, కానీ అంత మాత్రాన అంటే నేను టెంప్ట్ అవుతా కాబట్టి నువ్వు ఇలా వేసుకోవద్దు అనేది రాంగ్.
ఒక సైన్స్ కూడా రీజన్ ఉంటుందిలేండి సార్. అది అది
నువ్వు అలవాటు, ఇదే అలవాటు అవుతుందండి, కొంతకాలానికి అలవాటు.
టెంప్ట్ అయ్యోడు ఎప్పుడు ఎట్లా అయినా టెంప్ట్ అవుతాడు. అవును.
ఇప్పుడు మనం ఎట్లాగైతే దుపట్టా లేని చుడిదార్లకు అలవాటు అయినామో, ఒకప్పుడైతే చీరలో కూడా అప్పట్లో చీరలో చీరల మీద కూడా ఇది ఉండేది, పుల్లి కప్పుకోవాలి, కొంగు కప్పుకోవాలి. సో ఇది ఎక్కడికి వెళ్తుంది ఫైనల్గా అంటే మీరంతా ముసుగులేసుకుని తిరగండి అనే దగ్గరికి వెళ్తుంది. ఇప్పుడు ఇతను చీరలు కట్టుకోమంటున్నాడు, చీరలు కూడా మళ్ళీ చీరలు కట్టుకున్నా కూడా అక్కడ కనబడుతుంది, ఇక్కడ రైకి ఎందుకు అంత ఇదిగా ఉంది, వెనకాల వీపు కనబడుతుంది, ఇవి దీనికి అంత ఉండదు అనమాట ఒకసారి వదిలేస్తే. కాబట్టి ఏంటంటే ఇది చర్చ అవసరమే కానీ శివాజీ దీన్ని ఈ మధ్యకాలంలో చర్చ లేపాడు. ఇది ఎప్పటి నుంచో బీజేపీ వాళ్ళు చాలామంది ఇదే చర్చ చేస్తుంటారు, బీజేపీ హిందుత్వవాదులు చేస్తుంటారు. కానీ అది ఎవరు పాటించరు. పాటించిన వాళ్ళని ఏమి చేసే పరిస్థితి లేదు, లీగల్గా అదేమి తప్పు కాదు. కాబట్టి ఈ చర్చలు నడుస్తుంటాయి. ఫైనల్గా శివాజీ అయితే తప్పు ఒప్పుకున్నాడని మహిళా కమిషన్ అనౌన్స్ చేసింది. సో నా తప్పు ఇది, నేను ఇంకా మాట్లాడినా, ఇక మీదట మాట్లాడదని వార్నింగ్ ఇచ్చి పంపించామని చెప్తున్నారు. బయటకు వచ్చి శివాజీ నా మీద కుట్ర జరిగింది, సినిమా ఇండస్ట్రీలో కుట్ర చేస్తున్నారు కొంతమంది అన్నారు. మరి ఎవరు కుట్ర చేస్తున్నారు ఏం చెప్పలేదు.
అంటే రియాక్ట్ అయిన వాళ్ళ గురించా? ఇప్పుడు నాగబాబు గారు రియాక్ట్ అయ్యారు, ప్రకాష్ రాజ్ కూడా చాలా ఎక్కువగానే రియాక్ట్ అయ్యారు.
నాగబాబు ప్రకాష్ రాజ్ లేటుగా అయినాడు. శివాజీ చెప్పిన టైంకి ప్రకాష్ రాజ్ అవ్వలేదు, నాగబాబు అయ్యాడు. సో కుట్ర ఏముంటుంది అంటే నువ్వు చెప్పే అభిప్రాయాన్ని ఎవరు వ్యతిరేకించకూడదా? నువ్వు చెప్తే మాత్రం నీదే ఫైనలా? సో నీ అభిప్రాయం తప్పు, ఇది తప్పు అని చెప్పకూడదా? అతను ఎలాగ అభిప్రాయం వ్యక్తం చేశాడో అతని మీద వేరే వాళ్ళు కూడా అభిప్రాయం వ్యక్తం చేయొచ్చు, ఆ స్వేచ్ఛ ఉంటుంది.
వ్యక్తం చేస్తున్నారు.
సో రెండోది, ఇతను బూతులు పబ్లిక్గా మాట్లాడాడు, స్త్రీలను కించపరిచే విధంగా మాట్లాడాడు, ఇతని మీద లీగల్గా కూడా కేసులు పెట్టే అవకాశం ఉంది. నిజానికి అది ఎవరు పెట్టలేదు. కాబట్టి ఏంటంటే శివాజీ ఏదో తను ఏదో పెద్ద, అతని మీద ఎందుకు కుట్ర చేస్తారు? అతను ఒక చిన్న క్యారెక్టర్ ఆర్టిస్టు, అతనేమి పెద్ద హీరోనో, అతనికి ఏమి పెద్ద మార్కెట్, అతనికి ఇండిపెండెంట్ ఏం మార్కెట్ లేదు. అతను క్యారెక్టర్ ఆర్టిస్టు, వేరే ఫ్యాడింగ్ ఉంటే కానీ అతనికి మార్కెట్ లేదు. అతని మీద ఎందుకు కుట్ర ఎవరు చేస్తారు? కాబట్టి ఒకవేళ చేస్తే ఎవరు చేస్తారో చెప్పాలి, అదేం లేదు. పైగా అతనికి తెలుగుదేశం అంతా మద్దతు ఉంది, తెలుగుదేశం స్త్రీలు పురుషులంతా ఇతన్ని సపోర్ట్ చేస్తూ పోస్టులు పెడుతున్నారు. ఎందుకంటే ఇతను వైసీపీకి యాంటీగా ఉంటాడు కాబట్టి వైసీపీ వాళ్ళు నెగిటివ్ పెడుతున్నారు. సో ఇక్కడ పొలిటికల్ టర్న్ ఇదే చూడండి, వైసీపీకి సంబంధించిన ఫర్ ఎగ్జాంపుల్ పోసాని కృష్ణమురళి ఈ స్టేట్మెంట్ ఇచ్చున్నాడు అనుకుందాం, ఇచ్చుంటే తెలుగుదేశం మీడియా అంతా, మెయిన్ మీడియా అంతా కూడా దీని మీద డిస్కషన్ పెట్టిండేది, పోసాని వ్యాఖ్యలు ఇంత దుర్మార్గం అది.
అవును. అవును.
ఇక్కడ ఏంటంటే ప్రతిదానికి కాంటెక్స్ట్ ఉంటుందండి, ఎవరు మాట్లాడుతున్నారు, ఆ వెనకాల ఏ శక్తులు ఉన్నాయి, ఇవన్నీ పనిచేస్తుంటాయి. ప్యూర్గా వ్యాఖ్యల్ని చర్చించే సంస్కృతి అనేది ఎక్కడ ఉండదు. దాని వెనకాల కులము, ప్రాంతము, పొలిటికల్ పార్టీలు, వర్గాలు అన్నీ పనిచేస్తుంటాయి. కాబట్టి శివాజీ మీద మహిళా కమిషన్ అయితే ఏం చర్య తీసుకునే పరిస్థితి లేదు.